ముగ్గులో మేము గురుగులు చేసాము.
అమ్మ నాన్నమ్మ
అంటే పెండతోటి, ఆవు పెండతోటి గురుగులు చేసాము.
మా మిలికి తింటే రేగ్ అయిన తర్వాత.
ఏంటి బుజ్జి ఒకటి మూసేశారు?
అది పెట్టమని వస్తాయి ఎందుకో
ముగ్గు చాలా బాగుందిగా చిన్న.
సూపర్ ఉందిగా, ఎవరేశారు?
నేనే. ఈ ముగ్గుల పోటీలో వేస్తే నాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది.
ఇన్ని కళలు ఉన్నా కానీ నువ్వు వేయట్లేదు, అందుకే అసలు పండుగ లేవట్లేదు అసలు హైదరాబాద్. నాకు ఇది అర్థం కాదు, నువ్వు వేస్తావు ఇవ్వు అని. నీ ముగ్గురు రావనుకుంటాను నేను.
ఏదో ఈ రోజే ఇన్స్టాలో చూసి ట్రై చేశాను చిన్న, చాలా బాగా వేసాను కదా.
మామూలుగా వేయలే నువ్వు. నువ్వు ట్రై చేస్తే అన్నీ వేస్తావు కానీ ఎందుకో మరి వేయవు అంతే ఒక్కొక్కసారి.
హ్యాపీ సంక్రాంతి భోగి చెప్పు.
హ్యాపీ భోగి.
అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి కూడా చెప్పు.
అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి. ఈ రోజే సంక్రాంతి.
భోగి చిన్న ఈరోజు అంటే పొంగల్.
రేపు సంక్రాంతి.
ఒక పక్క భోగి మంట పెట్టాం మేము.
నిన్న సీటు గుద్దుకుంది నాకు, దాన్ని ఇక్కడ వాతావరణం
బొబ్బి హాయ్ చెప్పు. నీ గాలిపట్టు మీద బొబ్బి
పోయింది.
అన్నది అక్కడ ఉంది.
పోయిందా? స్వీటీ హాయ్ చెప్పు.
హాయ్.
ఇట్లా చెప్పాలి నువ్వు హాయ్.
మిల్కీ.
హాయ్.
ఓకే అండి, పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ లేసాం.
కవర్ చేయాలి ఎప్పుడైనా.
ఇంకా మంచు అయితే మంచిగా కురుస్తూనే ఉంది. ఈ రోజైతే మేము ముగ్గులు వేయడం కూడా అయిపోయింది. ఏంటంటే సంక్రాంతి కాబట్టి
అన్నయ్య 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 వెనక్కి పై చిక్కుడు పైకి ఉన్నాయి, ఒక కాయ వస్తున్నావు అన్నయ్య.
ప్రతి ఒక్క కూరగాయలు కొన్ని కొన్ని పెట్టాలి. ఇలా పెడితే ఏంటంటే ఫస్ట్ నుంచి వస్తున్న మాకు సాంప్రదాయం.
అసలు నువ్వేం చేయలే, నేను అన్ని తెచ్చుకున్నా.
చిక్కుడుకాయలు చూడండి, ఆకులు పెట్టి గురుగులు పెట్టాలి మనం. ఓకే, మా రాజమ్మ అత్త అయితే మంచిగా ముగ్గేస్తుంది. మంచిగా హ్యాపీ సం భోగి చెప్పత్తయ్య.
ఏపీ ఏపీ భోగి.
భోగి. ఓకే,
ఏదే
రాజమ్మ అత్త వేసిన ముగ్గు. మా అత్తయ్య అయితే సంక్రాంతి ముగ్గేసింది. హాయ్ చెప్పు అత్తయ్య, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ మా పిన్ని వేసిన ముగ్గు. సావిత్రి అత్తయ్య అయితే నైట్ అంతా ట్రై చేసి మంచిగా వేసింది ముగ్గు లాస్ట్కి. సావిత్రి అత్తయ్య ఇటు చూడత్తయ్య, హ్యాపీ పొంగల్ చెప్పు.
హ్యాపీ పొంగల్.
ఓకే, అత్తయ్య అంతా రెడీ చేస్తుంది. గరక, ఇంకా అదేమంటారు అత్తయ్య, పిండియా, పిండి పువ్వు.
పిండి పువ్వు.
ఓకే, సావిత్రి అత్తయ్య వాళ్ళ ఇంట్లోనైతే ప్రతి ఒక్క చెట్లు చూడండి ఎంత బాగున్నాయో.
నువ్వు ఇలాంటివి వేసుకోవాలి చెప్పులు, మెత్తగా ఉన్నాయి.
ఈ సన్నజాజి పూలే అండి నేను బాగా కోసేది. సావిత్రి అత్తయ్య నా కోసం మరీ కోసిస్తుంది.
కాకరకాయ.